Welcome to B R K. This is Priya. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Mind Vision Venugopal, chief cognitive behaviour architect. Hi sir, how you?
Hi ma'am, very happy.
యాక్చువల్గా మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నానండి ఈరోజు.
చెప్పండి మేడం.
ఎవరు ఎవరిని అడగలేదు ఇప్పటివరకు, ఏ సైకాలజిస్ట్ని ఏ యాంకర్ అడగలేదు.
ఓకే.
అంటే టీ కాఫీ అనేది ఒక హ్యాబిట్, లైక్ ఏదైనా ఫుడ్ లాగా తీ తిన్న తర్వాత తీసుకోవడం అలా కాకుండా అదొక వ్యసనం అయిపోయింది ఇప్పుడు.
ఓకే. కరెక్ట్.
టీ కాఫీ లేకపోతే ఉండలేకపోతున్నారు, తల పగిలిపోతుంది. అసలు ఇది హ్యాబిటా వ్యసనమా? ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అసలు?
ఇది వెరీ గుడ్ క్వశ్చన్ అండి.
దీన్ని అసలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
అబ్సల్యూట్లీ ఇది సూపర్ క్వశ్చన్ అండి మీరు అడిగింది. ఇది వ్యసనం అని చెప్తాను. అంటే చాలామంది యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా దీది దీనికంటూ ఒక హిస్టారికల్ రీజన్ ఉంది. మనం సిక్స్టీన్త్ సెంచరీలోకి వెళ్తే ఎప్పుడైతే మన భారతదేశంలో బ్రిటి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారో అప్పుడు ఏం చేశారంటే, అసలు మన భారతదేశంలో మనుషులు ఎందుకు ఇంత సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, ఆయుష్వంతులుగా, అప్పట్లో మన స్పాన్ హండ్రెడ్ ఇయర్స్.
ఎస్.
అప్పట్లో మన పూర్వం చూస్తే ఫోర్ ఫాదర్స్ వైపు చూసుకున్నట్లయితే హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ స్పాన్లో ఉండేవారు. అవునా? Because of the habits, because of the food habits. ఆ ఫుడ్ హ్యాబిట్స్లో భాగంగా మనందరం కూడా గోవు పాలుని తాగేవాళ్ళం. గోవు పాలు, గోవు మూత్రం, నిజంగానండి గోవు మూత్రాన్ని కూడా తాగేవాళ్ళం, గోమూత్రాన్ని తాగేవాళ్ళం. అలాగే ఇంట్లో కూడా ఇప్పట్లాగా మార్బుల్స్ ఇవి కాదు కదా, గుడిసెలు ఉండేవి. పేడ పెట్టి, అంటే గోవు యొక్క పేడతో ఇల్లుని అలికేవాళ్ళం. అంటే చూడండి, ఇక్కడ ఒక గోవు ఒక గోవు నుంచి వచ్చినటువంటి అద్భుతాలు ఇవన్నీ. ఈ గోవు మనకి తోడుండేది, ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక గోవు ఉండేది. అలాంటి స్టేజ్ నుంచి ఈరోజు ఎలాంటి స్టేజ్కి వచ్చామంటే డైరీలో మిల్క్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాం. అయితే చెప్తా అసలు అప్పుడు ఎందుకు జరిగేది, ఏం జరిగేది అని అంటే, గోవుల యొక్క కొమ్ములు ఉండే కదా. అసలు గోవు ఉన్నప్పుడు ఎందుకు సంపూర్ణ ఆరోగ్యం ఉండేదంటే, మన పూర్వీకులు అందుకనేనండి కామధేనుతో పోలుస్తాం మనం గోవుల్ని. సకల దేవతామూర్తులన్నీ గోవులోనే ఉంటాయి అంటాం. Because that was true. ఎందుకంటే సకల దేవతామూర్తులు అంటే ఇక్కడ సైంటిఫిక్గా చెప్తాను రీజను. సకల విటమిన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎబిలిటీస్, ఇమ్యూన్ సిస్టమ్ని బలపరిచేటువంటి వేరియస్ ఎలిమెంట్స్ సైంటిఫిక్గా సూర్యకాంత నాడి అని చెప్పేసేసి ఆవు కొమ్ముల్లో ఉంటుందండి. సూర్యకాంత నాడి సూర్యుడి నుంచి ప్రసరింపజేసేటువంటి సోలార్ ఫ్లెక్సెస్ ఏదైతే ఉంటుందో సూర్యకిరణాలు, ఆ సూర్యకిరణాల్లోంచి మొత్తం టోటల్ గోవు యొక్క కొమ్ముల్లోకి తీసుకుంటుంది. గోవు కొమ్ముల్లోంచి తీసుకుని రిసీవర్స్ కింద ఉపయోగపడతాయి అండి, యాంటీనా లాగా గోవు కొమ్ములు. అవి రిసీవ్ చేసుకున్నాక గోవు ఇచ్చే పాలు, గోవు బయటికి వదిలే మూత్రం, పేడతో సహా అన్నిటిలో కూడా ఆ మలినాలు ఏవైతే ఉంటావో అవి ఏ విధమైన ఇమ్యూనిటీని పెంచేవండి. అది ఒక రకంగా చెప్పాలంటే విటమిన్, ఏ విధంగా కూడా డెఫిషియన్సీ లేకుండా మనిషికి ఏం కావాలో అన్ని ఒక తల్లి ఓలే గోవు చూసుకునేది. అలాంటి పరిస్థితుల్లోంచి బ్రిటిష్ వాళ్ళకి అంతు చెక్కలేదు చాలాసార్లు. ఎందుకో తెలుసా? అల్లోపతిక్ ట్రీట్మెంట్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయాలి, మెడికల్ ట్రీట్మెంట్ని భారతదేశంలో ప్రవేశపెట్టాలి. అప్పటిదాకా ఆ ఆరోగ్యం, అసలు డయాబెటీస్ లేదు, బీపీ లేదు, హార్ట్ అటాక్ లేవు, ఏవీ లేవు, కానీ కావాలి. దీనికి ఏంటని వాళ్ళు ఆలోచిస్తే ఒక ఆలోచన తట్టింది, వీళ్ళని ఫస్ట్ గోవు నుంచి దూరం చేయాలి. గోవు నుంచి దూరం చేయడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం ఏంటంటే గేదెల్ని అలవాటు చేయాలి. గేదెల్ని అలవాటు చేయాలనంటే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే వీళ్ళందరూ గోవు యొక్క పాలని వాడడం అవాయిడ్ చేయాలి. అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు ఉచితంగా టీ అనే ఒక పదార్థాన్ని క్రియేట్ చేసి తయారు చేసి సొసైటీలో ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు.
ఓకే.
కొన్ని సంవత్సరాల తరబడి టీని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు. అది ఎలా అంటే మనిషి టీ లేకపోతే ఉండలేను. ఈరోజు కూడా ఈరోజు కూడా మనం చేస్తున్నాం ఆ పనే. టీ లేకపోతే మనిషి ఉండలేడు. హ్యాబిట్ ఉంటే, హ్యాబిట్ తీసుకున్నట్లయితే టీ లేకపోతే ఉండలేమనే ఆలోచనలోకి వెళ్ళిపోయాడు మనిషి. ఎందుకో తెలుసా? ఆ టీ తాగితే ఒక రకమైన రిలీఫ్, ఒక రకమైన యాక్టివ్నెస్. టీ తాగితే నిద్ర రాదు మనకి. దీనివల్ల ఏంటో తెలుసా? సైంటిఫిక్ రీజన్ చెప్పనండి. ఈ టీ వాళ్ళు ఎప్పుడు ఇచ్చేవారు? నైట్ టైమ్స్ ఇచ్చేవారు. తద్వారా ఏమొచ్చేది? మనకి మెలోటినిన్ అనే హార్మోను ప్రొడ్యూస్ అయ్యేది కాదు. తద్వారా ఏం జరిగేది? నిద్ర ఉండేది కాదు. సఫిషియంట్ స్లీప్ లేకపోతే ఏమవుతుంది? Sleep apnea sleep apnea, sleep disorders, various health issues. Sleep లేకపోతే మెటబాలిజం పనిచేయదు మనకి. డ్యూరింగ్ స్లీపే మనం తిన్న ఆహారం మన బాడీలో ఉన్న ఎక్సెసివ్ ఫ్యాట్స్ అన్నీ కరుగుతాయి. మెటబాలిజం పని పని చేయకపోతే ఏమవుతుంది? Indigestion, constipation, diabetes, thyroid, hormonal imbalances ఇవన్నీ వచ్చేవి. అక్కడి నుంచే స్టార్ట్ అయినాయి రోగాలు. ఆ టీని అలవాటు చేశాక వీళ్ళు ఏం చేశారో తెలుసా? ఒకరోజు టీని ఆవు పాలతో తయారు చేశారండి. గేదె పాలతో ఇచ్చే టీ బాగా రుచి మరిగాక జనాలకి ఒక్కసారిగా ఆవు పాలతో టీ ఇచ్చేటప్పటికి ఊసేస్తున్నారంట, అసలు బాగాలేదు, నచ్చలేదని. ఎందుకంటే ఆ ఫ్లేవర్ దానికి మ్యాచ్ అవ్వదు.
సో టీ మంచిది కాదు కాబట్టే గోమూ గోవు పాలతో చేసినప్పుడు అది అంత టేస్ట్ లేదు. సో ఇమ్మీడియట్గా వాళ్ళందరూ
ఒక టీ వల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అసలు?
చెప్తున్నానండి, అదే చెప్తున్నాను. ఆ అక్కడ ఏం చేశారో తెలుసా? ఇంటింటికి మీరు గోవుని కాదు ఇంటింటికి గేదెనిస్తాం, మీరు గోవులను వదిలేయండి. గోవులన్నీ కబేళాకి తోలేశారు. ఇంటింటికి గేదెలను తెచ్చుకుని పెట్టుకున్నారు. ఉన్నవాళ్ళు గేదెలు పెట్టుకున్నారు, లేని వాళ్ళు అక్కడక్కడ. కానీ గోవు విలువ తెలిసిన వాళ్ళు ఇప్పటికి కూడా మెయింటైన్ చేస్తారు కొన్ని చోట్ల దేవాలయాల్లో వీటిలో ఆ విలువ తెలిసిన వాళ్ళు. అందుకనేనండి గో సంతతి ఎన్నో రకాల జాతులు, దేశీయ గోవు జాతి అంతరించిపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. అప్పుడేనండి అల్లోపతి మన ఇండియాలోకి ఎంటర్ అయ్యింది. ఎప్పుడైతే ఈ టీ హ్యాబిట్ స్టార్ట్ అయ్యిందో నిద్ర పట్టక రకరకాల, ఇప్పుడు చెప్పాను కదా list of diseases.
అంతే, స్లీప్ వల్లే అన్ని జబ్బులు వస్తాయి.
This is how coffee tea siblings అండి.
like మరి coffee coffee also like that? Okay.
Coffee caffeine, tea ఇవి సిమిలర్లీ.
Black coffee తీసుకుంటూ ఉంటారు కదా ఈ డైట్స్ అవి చేసే వాళ్ళు, అది
అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్ కాఫీ ఒక రకంగా మంచిదేనండి. కారణం ఏంటంటే అది it may not content that much of caffeine levels. It may having a kind of a favour flavour. Black coffee దేనికి ఉపయోగపడుతుంది అంటే ఒక రకంగా చెప్పాలంటే మంచి చేస్తుందని అర్థం. అంటే బ్లాక్ కాఫీలో వచ్చి కొన్ని కంటామినేషన్స్ మనకి తాటి బెల్లం, పామ్ పామ్ జాగిరి ఇటువంటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. కొన్ని మాత్రమే బ్లాక్ కాఫీస్, అన్నీ కాదు.
ఓకే.
మనకి రాయలసీమ సైడ్ వెళ్తే
అండ్ కాఫీ టీ రెండు మంచివి కాదు బాడీగాని డైరెక్ట్గా చెప్పేసి మళ్ళీ ఏదో మా కోసం అని చెప్పి బ్లాక్ కాఫీ ఓకే తాగొచ్చు అంటున్నారా?
<laughs> <laughs> అంటే అలాని కాదండి. మరీ హ్యాబిట్‌ని ఒకేసారి వదిలేయాలన్నా కష్టం కాబట్టి నేను చెప్తున్నాను. సబ్స్టిట్యూషనల్ ఆప్షన్స్ కింద బ్లాక్ చాక్లెట్ అని అంటాం.
ఓకే.
బ్లాక్ చాక్లెట్స్‌కి అలవాటు చేసుకోగలిగితే అది మంచిదే. లేదా పామ్ జాగరీ, పామ్ జాగరీని కరగొట్టి కొద్దిగా అందులో ఎలైచీ గనక మిక్స్ చేసుకొని తాగగలిగితే ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతది.
యా, తాటి బెల్లం.
తాటి బెల్లం ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతది. ఇలైచీ వల్ల చాలా విటమిన్స్ వస్తాయి. ఒక రకంగా అద్భుతం, అమృతం. మనం రాముడు వారు ఆహ్, రాముడు వారి కళ్యాణానికి పానకం తయారు చేసి మన పెద్దలు అందుకనే నేర్పారండి.
పానకం చేస్తాం.
ఆ టీ హ్యాబిట్ నుంచి అట్‌లీస్ట్ బయటికి ఇదంతా మన సైన్సేనండి. మన పండగల్లో చేసే ప్రతిదీ సైన్సే. మన బూర్లు సైన్సు, మన గారెలు సైన్సు, మన అరటిపళ్ళు సైన్సు, మన కొబ్బరికాయలు సైన్సు, ప్రతిదీ సైన్సు. నెక్స్ట్ మీరు అడిగే దాన్ని బట్టి ప్రతి దానికి ఒక ఎపిసోడ్‌లో నేను ఒక్కొక్క సైంటిఫిక్ రీజన్ చెప్తాకి నేను రెడీగా ఉన్నాను. ఓపిక మీకుంటే. <laughs>
యా, thank you Venugopal గారు.
ఓకేనండి.